హ్యాపీ ఫ్రెండ్షిప్ డేరా చారీ ఊరుకోండి గురుగారు నేను మీకు ఫ్రెండ్ ఏంటి ఫ్రెండ్షిప్ ఏమిటి ఏమీ లేదే ఇది చెప్పడానికి అంత అర్జునుడి రమ్మన్నారు కాదరా ఎన్నాళ్ళ నుంచి నీ దగ్గర ఒక విషయం దాచాను తీసి మీరు బ్రాహ్మలు కాదా ఏమిటి అబ్బా ఆపరాని ఎప్పుడైతే పనిగనాడు నువ్వు నిన్న ఒక విషయం అడగాలని ఉందిరా ఏమిటి నువ్వు ఎప్పుడైనా ఎక్కడైనా ధ్యానం చేసావారా ధ్యానమా నేనా మనం కూడా ధ్యానం చేయొచ్చా గురువుగారు ఏ మనం ఎందుకు ధ్యానం చేయకూడదు అంటే చరిత్ర చూసుకుంటే శ్రీరాముడు శ్రీకృష్ణుడు బుద్ధుడు హనుమంతుడు రామ్జావు పత్రిజీ ఎంతసేపు వీళ్ళే ఉన్నారు గాని మన వాళ్ళు ధ్యానం చేసినట్టు ఎక్కడా లేదే చరిత్రదేముందిరా చింపేస్తే చిరిగిపోతుంది కాని ధ్యానం అలా కాదా ధ్యానం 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 అంటున్నారు కొంపదీసి మీరేమైనా ధ్యాన సాధన చేస్తున్నారా ఏమిటి ఎవండు మీలో మీరు ధ్యానం చేసుకోవడం మానేసి మాకు కూడా ధ్యానం ఎలా చేయాలో చెప్పండి నీకు శుభవార్తరా చారి కైలాసపురి కత్తర్లో పత్రిజీ ధ్యాన మహాయాగం జరగబోతుంది వెళ్దాం పదరా మీరు కూడా రావాలనుకుంటున్నారా అయితే వెంటనే ఈ క్రింది నెంబర్లకు సంప్రదించండి